ఇక్కడ మీరు ఒకసారి చూడండి లక్ష కోట్లు కొట్టుకపోయినాయి ప్రాజెక్ట్ మొత్తం కుప్పగూలింది పనికిరాదు అని కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తుంది మీరు చూస్తే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ లో పేజ్ ట్వంటీ టూ ఎన్ ఫార్వర్డ్ అందులో స్పష్టంగా ఏం చెప్తుందంటే ఆఫ్టర్ అప్టైనింగ్ ద రిజల్ట్స్ ఫ్రమ్ ద వేరియస్ ఇన్వెస్టిగేషన్ అండ్ అన్ ఒపీనియన్ ఆఫ్ ద ఎక్స్పర్ట్ కమిటీ ద రిస్టోరేషన్ ఆఫ్ బ్లాక్ సెవెన్ ఆఫ్ మేడిగడ్డ విల్ బి టేకన్ అప్ అండర్ ద బ్యారేజ్ విల్ బి అండర్ ఆపరేషన్ ఎంత స్పష్టంగా చెప్పిండ్రు ఏడవ బ్లాక్ ను రిస్టోర్ చేయొచ్చు అది రిస్టోర్ చేసి బ్యారేజ్ ను ఆపరేషనలైజ్ చేయొచ్చు అని స్పష్టంగా ఇదే ఎన్డిఎస్ఏ రిపోర్ట్ లో పేజ్ ట్వంటీ లో చెప్పారు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం లక్ష కోట్లు పోయినాయి నీకు పదహారు రిజర్వాయర్లు అట్లే ఉన్నాయి పంతొమ్మిది స్టేషన్లు ఇంటాక్ట్ ఉన్నాయి ఇరవై రెండు పంప్ హౌస్ ఇంటాక్ట్ ఉంది తొంభై ఎనిమిది కిలోమీటర్ల పంపింగ్ మెయిన్ ఇంటాక్ట్ ఉంది రెండు వందల కిలోమీటర్ల టెనల్ ఇంటాక్ట్ ఉంది పదిహేను వందల ముప్పై కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఇంటాక్ట్ ఉంది ఇట్స్ ఓన్లీ ఏ బ్లాక్ సెవెంత్ బ్లాక్ ను మరమ్మతి మళ్లీ కట్టడం ద్వారా మేడుగడ్డ బ్యారేజ్ లోని మిగతా అన్ని బ్లాకులు ఓకే ఉన్నాయి సెవెంత్ బ్లాక్ మీరు కొత్తది కట్టండి బ్యారేజ్ ను ఆపరేషనైజ్ చేయొచ్చు అని ఇది ఎన్డిఏసి ఇచ్చిన రిపోర్ట్ పేజ్ నంబర్ ట్వంటీ టూ దీన్ని ఎందుకు దాచపెట్టింది ఉత్తమ్ కుమార్ రెండు ఇది ఎందుకో చూపియపోతుంది నీ ప్రజెంటేషన్ లేయాల చాలా కష్టపడి చెప్తాలు బాగానే ఓడిస్తవి మూడు సార్ల ప్లేసులు మారిస్తవి మూడు సార్ల టైం మారిస్తాయి తలలాడుతీవి బానే చేస్తాయి ఇది ఎందుకు చూపి ఉత్తమ్